స్వామినాథన్ శత జయంతి ఉత్సవాల్లో పాల్గొన్న భారత ప్రధాని మోడీ. భారత వ్యవసాయ రంగంలో చతుర్విధ లక్ష్యాలతో ముందుకు సాగాలని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పిలుపునిచ్చారు. పోషకాహార భద్రత, పంటల్లో భిన్నత్వం, వాతావరణాన్ని తట్టుకునే పంటలు, టెక్నాలజీలు ఈ నాలుగు లక్ష్యాలని పేర్కొన్నారు. హరిత విప్లవ పితామహుడు, వ్యవసాయ శాస్త్రవేత్త ఎంఎస్ స్వామినాథన్ శత జయంతి సందర్భంగా ఢిల్లీలో నిర్వహించిన అంతర్జాతీయ సదస్సులో ప్రధాని పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్వామినాథన్కు ఘనంగా నివాళులర్పిస్తూ ప్రత్యేక నాణ్యాన్ని, పోస్టల్ స్టాంపుని విడుదల చేశారు.